నమస్తే, M NEWS కు స్వాగతం. గతంలో చంద్రబాబు ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదలందరికీ కడుపు నింపితే తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తొలగించేసి పేదల కడుపు కొట్టాడని, అయినా సరే చంద్రబాబు ఆదేశాల మేరకు నాలుగున్నరేళ్లుగా పిఠాపురంలో వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా తాను పేదల ఆకలి తీర్చానని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు.
MANDAPETA నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, ప్రజాభిమానంతో నాలుగవసారి ఎమ్మెల్యేగా అఖండ ఘన విజయం సాధించిన మా ప్రియతమ నేత వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు గోనం పుల్లయ్య, సలాది బాలసుబ్రహ్మణ్యం, ద్వారపూడి, MANDAPETA నియోజకవర్గం.
పిఠాపురం కాయగూరల మార్కెట్ సెంటర్ వద్ద వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ను టీడీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ సందర్శించారు. ఈ సందర్భంగా పేదలకు వర్మ స్వయంగా వడ్డించి వారితో పాటు ఆయన కూడా భుజించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు 15 నుంచి కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించనుందని, ఇక నుంచి పేదలందరూ అన్నా క్యాంటీన్లలో వారి ఆకలిని తీర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నాలుగున్నరేళ్లు అన్నా క్యాంటీన్ నిర్వహణకు సహకరించిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొండేపూడి ప్రకాష్, పిల్లి చిన్న, నామా దొరబాబు, స్వామిరెడ్డి, అప్పలరాజు, సుకుముల్ల గంగాధర్, సోము సత్యబాబు, సూరవరపు సుబ్బారావు, నల్లా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
4 సంవత్సరాల నుంచి ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు 2014-19 వరకు కూడా అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి పేదవారికి కూడా కడుపు నిండా భోజనం పెట్టేవారు. పిఠాపురంలో పెట్టించాం. ఆవేళ పిఠాపురంలో స్టార్ట్ అయింది, గొల్లప్రోలులో బిల్డింగ్ స్టార్ట్ అయింది, ఉప్పాడలో కూడా అన్నా క్యాంటీన్ స్థల సేకరణ కూడా జరిగింది. ఈ మూడట్లకి శాంక్షన్లు అప్పుడు నేను తెచ్చాను, పిఠాపురంలో మొదలు పెట్టించాం. తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మొత్తం అన్నా క్యాంటీన్లు బంద్ చేసి పేదవాళ్ళ పొట్ట మీద కొట్టారు. తదుపరి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆదేశాల పిలుపు మేరకు Pithapuram Telugu Desam party Kavya foundation, Varma's Kavya foundation ఆధ్వర్యంలో ఇప్పుడు వరకు కూడా భోజనాలు పెడతా ఉన్నాం. ప్రతిరోజు కూడా స్వీటు, ఒక పప్పు, ఒక కూర, బిర్యానీ కానీ పులిహోర కానీ, అదేవిధంగా రైసు, సాంబారు, పెరుగు మన ఇంట్లో చేసినట్టే అందరికి కూడా పెడుతున్నాం. రోజుకి 700-800 మంది భోజనం చేస్తున్నారు. ఇది గత 4 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వర్మ కావ్యాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో పేదవాళ్ళకి భోజనం మేము ఈ రోజు వరకు పెడతా ఉన్నాం. రేపు ఆగస్టు 15 నుంచి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తుంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో. అందువలన ఈ రోజుతో చివరి రోజు, అంటే గత 4 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా మేము పేదవాళ్ళందరికీ కూడా భోజనం పెడతానే ఉన్నాం. అంచేత వచ్చి మరి 15వ తారీఖు ఆగస్టు 15 నుంచి మన మున్సిపల్ కళ్యాణ మండపం దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో ఉచిత భోజన వసతి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటూ, ఈ 4 సంవత్సరాలు ఎంతో ఆనందంగా ఉంది పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం. మరి నాతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోషల్ వర్కర్సు, అదేవిధంగా ఇక్కడ భోజనాన్ని చేయడానికి వచ్చిన పేదవాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ 4 సంవత్సరాలు కూడా అందరూ కలిసికట్టుగా ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ చేయడం అది మా అదృష్టం. మా కార్యకర్తలు అందరూ కూడా ఆ విధంగా సేవాభావంగా చేసినందుకు వర్మ కావ్యాస్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేశాం. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చేశాం. చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా భోజనాలు పెట్టిన కార్యక్రమం జరిగింది. అంటే ఒక పార్టీ అధ్యక్షుడు యొక్క ఆలోచన, ప్రతిపక్షంలో కూడా పేదవాడి గురించి ఆలోచించే అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి కింద పనిచేసిన కార్యకర్తలు మేము. అదే సంస్కారంతో మేము కూడా ముందుకి ఇక్కడ భోజన వసతి కార్యక్రమాలు మేము నడిపించాం. మరి ఈ రోజుతో ఆఖరి రోజు కాబట్టి మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఆగస్టు 15 నుంచి మరి మున్సిపల్ కళ్యాణ మండపం పక్కన గల అన్నా క్యాంటీన్కి రోజు ఎవరికి ఆకలేసినా అక్కడికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
MANDAPETA నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, ప్రజాభిమానంతో నాలుగవసారి ఎమ్మెల్యేగా అఖండ ఘన విజయం సాధించిన మా ప్రియతమ నేత వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు గోనం పుల్లయ్య, సలాది బాలసుబ్రహ్మణ్యం, ద్వారపూడి, MANDAPETA నియోజకవర్గం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.